Hi guys, welcome back to Sunitha vlogs. ఈరోజు నేను నా చిన్నత్తతో ఐస్ క్రీమ్ చేస్తున్నాం, చాకోబార్ ఐస్ క్రీమ్ చేద్దామా?
ఓకే, చేద్దాం.
హాయ్ గాయ్స్, ఈరోజు మేము ఐస్ క్రీమ్ చేస్తున్నాం. Items Silk, Cadbury, popsicle sticks.
ఇప్పుడు ఫస్ట్
మనం చాక్లెట్ వేయాలి ప్యాన్లో.
చాక్లెట్ వేసేసినాము. వేసిన తర్వాత కొంచెం
కొంచెం మిల్క్ వేయాలి.
వీడు ఆరుగాడు మొత్తం చాక్లెట్ వేసేసిండు. మేము ఇప్పుడు మిల్క్ వేసేసాం. ఎంత సరిపోతుంది చూడు. ఏ దొంగ తినకు.
ఇనఫ్. హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా గాయ్స్.
చూడు చాలా నీకు కొన్ని అనుకుంటా. చెప్పు.
కొంచెం హీట్ ఎక్కువ.
హీట్ చేసిన.
ఫాస్ట్గా మెల్ట్ అవుతుంది.
అయితే ఈరోజు కుకింగ్ చేద్దాం అనేసి మా ఆరుగాడు అసలు ఇంట లేడు. ఏదైనా వీడియో చేద్దాం అనేసి అసలు చేద్దాం, ఐస్ క్రీమ్ చేద్దాం చిన్నత్త, ఐస్ క్రీమ్ చేద్దాం చిన్నత్త అని ఐస్ క్రీమ్ చేపిస్తున్నతోని. వద్దురా అంటే స్కూల్ నుంచి వచ్చి స్కూల్కి వెళ్ళే ముందు కూడా ఏదో చెప్పిండు, నువ్వు రెడీగా ఉండు చిన్నత్త, నేను స్కూల్కి వెళ్ళి రాగానే మేము చేద్దామని చెప్పినావా లేదా? ఏమని చెప్పినా? ఇది పొట్టి బంగారం, నాకన్నా హైట్ ఉన్నాడు అని అనుకోకండి. ఇక్కడ చూడండి, స్టూల్ వేసుకొని నించుండు పొట్టోడు. నాకన్నా హైట్ కనిపించాలని స్టూల్ వేసుకొని కుకింగ్ చేస్తుంది.
మెల్ట్ అయిపోయింది ఆల్మోస్ట్ గైస్.
చూపి చెప్పు, వాడు వస్తాడు. చెప్పు.
మెల్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. మెల్ట్ షుగర్ వేసినాం గైస్. చాలా హీట్ ఉంది అందుకని కొంచెం పైనుంచి
హీట్ ఉందంటే కొంచెం పైనుంచి చేయండి. ఇంకా సరిపోదు బాబులు, ఇంకొంచెం వెయ్యే బంగారం షుగర్.
ఇంకొంచెం ఎలా
అది చెప్పు, ఇంకొంచెం చేసిన షుగర్ అని.
ఇంకొంచెం ఇట్లా 2.5, 11.5 tea spoons వేయాలి.
ఇంకా తెలియదు నేర్చుకో.
2.5 tea spoons. Tea spoons అది అయిపోయినాక 15 minutes అట్లా వెయిట్ చేయాలి, మొత్తం మెల్ట్ అయిపోవాలి.
మెల్ట్ అయిపోయిన తర్వాత, మెల్ట్ అయిపోయిన తర్వాత ఇది ఫస్ట్ కలపాలి ఒకసారి.
ఇది వేయాలి, ఏమంటే మిల్క్ పౌడర్ వేయాలి. కావాల్సిన చాలా
ఈ కన్సిస్టెంట్లో రావాలి చూడండి. ఈ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇవన్నీ బాదమ్స్ ఉన్నాయి ఉండని.
ఇవి ఎంతో కొంచెం క్రంచ్ వస్తుంది.
ఇప్పుడు ఏం వేస్తున్నావు చూపించు.
నెక్స్ట్ మిల్క్ పౌడర్ మిక్సీ
ఇంకొంచెం.
మిక్సీ మిక్స్ చేసి చేస్తాము.
కప్ ఫస్ట్ మనం కప్స్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అది అయిపోయినాక మనం డైరీ మిల్క్ తీసుకొని వేరే దాంట్లో మెల్ట్ చేయాలి. మనం ఓవెన్లో లేకపోతే స్టవ్ పైన హీట్ చేసుకోవచ్చు, మెల్ట్ చేసుకోవచ్చు చాక్లెట్ని. అది చేసే ముందు మనం ఇప్పటిదాకా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని పక్కన పెట్టేయాలి కూల్ కావడానికి. గైస్, ఇప్పుడు ఇట్లా పక్కన ఓపెన్ చేసుకొని ఇక్కడ పెట్టి చిన్న చిన్న పీసెస్ చేసుకుంటూ వేసుకోవాలి.
చూపించు.
మళ్ళీ మెల్ట్ అవుతుంది చూడండి.
మిల్క్ వేసేయనట్టు
కొంచెం మిల్క్ వేస్తున్నాం గైస్, కొంచెం ఇట్లా ఫాస్ట్గా మెల్ట్ అవుతుందని. నాకు చేసినప్పుడు ఆకలి అయితే వేసుకుంటూ తినాలి.
కాదు.
నాకేం గైస్, నేను గ్లౌస్ నాకు భయం అవుతుంది గైస్, అందుకని ఇంకోటి పట్టుకుని వచ్చిన, ఎక్స్ట్రా సేఫ్టీ.
చెప్పు డైలాగ్ చెప్పు ఇంకేమన్నా.
గైస్, నేను ఎట్లా పట్టుకుంటే నాకు తెలుసలే. ఇది క్లాత్ నా హ్యాండ్ ఫిట్ అవుతుంది, మొత్తం ఫిట్ అయింది. చూడండి గైస్, ఇట్లా మెల్ట్ అయిపోయినాక ఇంకొంచెం ఇట్లా అంటేనే ఉండాలి, మెల్ట్ అయిపోతుంది ఫాస్ట్గా. చూడండి గైస్, ఇంక ఇట్లా ఇట్లా మెల్ట్ అయిపోవాలి. మీకు కావాలంటే దీనికన్నా ఇంకా వాటర్ ఉండదు, లేకపోతే థిక్ ఉండదు, వెంటనే ఉండాలి. ఎన్ని కప్స్ కావాలో అన్ని కప్స్ ట్రేలో సెట్ చేసుకోవాలి. నాకైతే 6 కావాలి, ఎందుకంటే 6 ఉన్నాం ఇంట్లో. నెక్స్ట్ మనం ఇట్లా యాడ్ చేసుకోవాలి. ఇట్లా మనం చేసుకునేది ఇట్లా కొంచెం కూల్ డౌన్ అయినాక ఇట్లా స్ప్రెడ్ చేసుకొని హాఫ్ కప్ లేకపోతే ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు.
ఆల్మండ్ గైస్, కొంచెం క్రంచ్ కోసం. అది అయిపోయినాక పాప్సికల్ స్టిక్ తీసుకొని మిడిల్లో పెట్టాలి. పెట్టేసినాక మెల్లగా ఇది పడిపోకుండా ఇట్లా ఫ్రిడ్జ్ మాకే సరిపోలే గైస్, అందుకనే మళ్ళీ చేసాం. ఇది సరిపోరు మిగతా ఫోర్కి, ఇది మొత్తం వన్కే సరిపోతుంది. సో మళ్ళీ ప్యాన్లో, సో మనం ఇది ఒక బౌల్ తీసుకుందాం. మళ్ళీ మనము ఇది తీసుకొని వేరే బౌల్ వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్నాక మనము అయినా మర్చిపోయినాం గైస్ మేము. మీరు ఇది ఫ్రిడ్జ్లో ఇట్లా 1.5 hour, 1.5 సరిపోకపోతే 2 అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి గైస్, మనం ఇట్లా లో హీట్ లేకపోతే మిడిల్లో పెట్టుకోవాలి. ఇది అయిపోయినాక సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. మిల్క్ అది అయిపోయినాక సిల్క్ హాఫ్ వేసుకుంటాం. మళ్ళీ ఈ సిల్క్ ఓపెన్ చేయాలి. కొంచెం ఫాస్ట్ కావాలని గైస్. బుక్ వేసేస్తాం. అక్కడ పక్కన వాడు ఇంకా ఈ పేపర్తో ఇట్లా కొంచెం హ్యాండ్స్. అది అయిపోయినాక స్పూన్ తీసుకొని మనం ఇట్లా మిడిల్కి మూవ్ చేయాలి. మిడిల్ సేమ్ ప్రాసెస్ మళ్ళీ చేయాలి గైస్. ఇప్పుడు కొంచెం ఎందుకో ఇది కొంచెం ఇది పక్కన పెట్టి ఇక్కడ మిల్క్ పౌడర్, నెక్స్ట్ ఏం వేయాలి? మిల్క్ అయిపోయింది. షుగర్ ఎక్కడుంది ఓపెన్? ఇట్లా.
అయిపోయినాక స్పూన్ తీసుకొని ఉంటూనే ఉండాలి. కొంచెం చాక్లెట్ తీసుకొని ఎక్కడున్న మిల్క్ పౌడర్ పైన వేయాలి. లేకపోతే గైస్, మేము ఫ్రిడ్జ్లో పెట్టేసినాం. 1.5 hour wait చేయాలి. అది ఇంకా గట్టి కాకపోతే 2 అవర్స్ కూడా పెట్టవచ్చు.
మాకు వచ్చినాయి కదా.